నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో నామినేటెడ్ పదవుల కోసం కూటమి నేతలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా ఏపీ బీజేపీలో ఆ పదవులు ఎవరికి దక్కుతాయనే చర్చ మొదలైంది. ఇప్పటికే TDP, జనసేన తమ కోటలో చెరో ఎమ్మెల్సీ స్థానాలు దక్కించుకోగా భవిష్యత్తులో ఏర్పడే ఖాళీలను తమకు కేటాయించాలని కోరుతుంది బీజేపీ. ఇక ఛాన్స్ వస్తే ఫస్ట్ తమ పేరే ఉండాలని బీజేపీ సీనియర్ నేతలు సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్లు చెప్తున్నారు. ఈ ఇద్దరూ గత ఎన్నికల్లో పోటీ చేయాలని భావించిన పొత్తుల్లో వారికి సీట్లు దక్కలేదు. దీంతో ఏపీ బీజేపీలో ఆ ఇద్దరు నేతల ఫ్యూచర్పై ఆసక్తికర చర్చ జరుగుతుంది. బీజేపీ సిద్ధాంతాలకు కట్టుబడిన ఆ ఇద్దరి నేతలు ఇప్పుడు ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇవ్వాలని కోరుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. బీజేపీలో ఏ పదవులు భర్తీ చేయాలన్నా ముందుగా పార్టీలో వారి నేపథ్యం గమనిస్తారు. పార్టీలో మొదటి నుంచి ఉన్నవారికే పదవులు వరిస్తూ ఉంటాయి. అందుకు తెలంగాణ, ఏపీలో మంత్రులుగా ఉన్న కొందరిని గమనిస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది. ప్రస్తుతం తెలంగాణలో ఎంపీలుగా గెలిచిన కిషన్ రెడ్డి, బండి సంజయ్లు కరుడుగట్టిన కాషాయ నేతలు. ఆ ఇద్దరికే కేంద్ర మంత్రి పదవులు వరించాయి. ఇలాంటి కోటాలోనే కేంద్ర సహాయ మంత్రిగా భూపతి శ్రీనివాసరాజు, రాష్ట్ర మంత్రిగా సత్యకుమార్ పదవులు దక్కించుకున్నారు. ఈ క్రమంలోనే రాబోయే కాలంలో అసలు సిసలు పార్టీ నేతలకే టికెట్లు దక్కే అవకాశం ఉంది. ఆ విధంగా చూస్తే ఎమ్మెల్సీలు తమకే ముందుగా అవకాశం వస్తుందని ఆశలు పెట్టుకున్నారు విష్ణుకుమార్ రెడ్డి, సోము వీర్రాజు. ఇద్దరికీ సంఘం నేపథ్యం ఉండడంతో అధిష్టానం తప్పకుండా తొలి అవకాశం ఇస్తుందని ఆశిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఇద్దరికీ పార్టీలో ఎలాంటి పదవులు లేవంటున్నారు. వీర్రాజు గతంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా, ఎమ్మెల్సీగా పనిచేశారు. ఇక విష్ణువర్ధన్ రెడ్డి పార్టీ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. ఇద్దరికీ జాతీయ స్థాయిలో పరిచయాలు ఉండటంతో తమకు పదవులు పక్కా అని అనుచరులతో చెప్తున్నారట. ఎమ్మెల్సీ పదవులను ఆశిస్తున్న వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డిలు ప్రాంతీయ సామాజిక సమీకరణాలు కూడా తమకు అనుకూలంగా మలుచుకుంటారని చెప్తున్నారు. వీర్రాజు గోదావరి జిల్లాలకు చెందిన కాపు సామాజిక వర్గ నేత అయితే, విష్ణు రాయలసీమ ప్రాంతానికి చెందిన రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. రాష్ట్రంలో ప్రధాన సామాజిక వర్గాలైన ఈ రెండు కులాలకు ప్రాతినిధ్యం కల్పిస్తే పార్టీ బలోపేతం అవుతుందని చెప్తున్నారట. 2014లో TDP సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటైన సమయంలో ఎమ్మెల్సీ అవకాశం దక్కించుకున్నారు వీర్రాజు. TDP మద్దతుతో ఎమ్మెల్సీగా ఎన్నికైనా మిత్రపక్షాన్ని ప్రతిపక్షం కంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టేవారని విమర్శలు ఆయన పైన ఉన్నాయి. మొన్నటి ఎన్నికల్లో రాజమండ్రి అర్బన్ నుంచి పోటీ చేయాలని భావించారు వీర్రాజు. కానీ ఆయనకు ఛాన్స్ దక్కలేదు. రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి పోటీ చేశారు. దీంతో రేస్ నుంచి వీర్రాజు తప్పుకోవాల్సి వచ్చింది. తన సీటు త్యాగం చేసినందున ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు వీర్రాజు. విష్ణు సైతం హిందూపురం ఎంపీగా పోటీ చేయాలని భావించినా సీటు దక్కలేదు. దీంతో ఈ ఇద్దరు పోటీకి దూరంగా ఉండిపోవాల్సి వచ్చింది. దీంతో త్వరలో ఖాళీ అయ్యే ఎమ్మెల్సీ పదవుల్లో తొలి అవకాశం తమకు ఇవ్వాలని కోరుతున్నారు. అయితే ఆ ఇద్దరు వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తారనే కారణాలతోనే ప్రత్యక్ష ఎన్నికల్లో టికెట్ దక్కలేదు. అలాంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వీరికి ఛాన్స్ లభిస్తుందా అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 90Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.